Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. సావధానము. భక్తిపరమైన జీవితంలో అత్యవసరమైనది సావధానం. మన అనుభవంలోనే తెలుస్తుంది. మనం శ్రద్ధతో ఎగుడు దిగుడులు బాగా ఉన్నాయి. మన శ్రద్ధలో ఎగుడు దిగుడు బాగా ఉన్నాయి. సావధానం ఎక్కడ అవసరం ఉంటే, ఎక్కడ శ్రద్ధ దిగజారే పరిస్థితి ఉందో అక్కడ అవసరం. ఎంతో తీవ్రతతో భక్తి సాధన మొదలు పెట్టుతాం. క్రమక్రమంగా ఆ తీవ్రత తగ్గిపోతుంది. చివరకు మరుపు వస్తుంది. ఒక వృద్ధ సన్యాసి దగ్గరకు నవయువకుడు ఒకడు వచ్చి సావధానం నేర్పమని, మరపు నిద్ర నుండి మేలుకొల్పమని, ఆ ఆదిలో గల తీవ్రతను అంతం దాకా నిలపటం నేర్పమని అడిగాడు. అంటే అంతరంగంలో కలిగే మరపు నిద్ర నుండి మేలుకొనటం నేర్పమని అడిగాడు. అందుకు ఆ సన్యాసి యువకుని ఒక పెద్ద వృక్షం దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఇదిగో ఈ చెట్టు చివరి కొమ్మ దాకా ఎక్కు, తర్వాత దిగి నా దగ్గరకు రా అని ఆ చెట్టు కిందే ఒక గుడ్డ పరుచుకొని పడుకున్నాడు. ఇతనికి చెట్టు ఎక్కటం చేత కాదు. అయినా గురువు ఆజ్ఞను అనుసరించేందుకు నెమ్మదిగా ఎక్కుతున్నాడు. ఆకాశాన్ని అంటుతున్నాయా చెట్టు కొమ్మలు. చాలా జాగ్రత్తగా పడిపోతానేమో అనే భయంతో ఎక్కుతున్నాడు. చెట్టు కింద సన్యాసి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. యువకుడు చెట్టు చివరి కొమ్మదాకా ఎక్కాడు. ఇక దిగి వస్తూ ఉండగా ఆ సన్యాసి, ఒరేయ్ జాగ్రత్త జాగ్రత్త, నెమ్మదిగా దిగు అని కేకలు పెట్టాడు. ఆ యువకునికి చిత్రంగా తోచింది. స్వామి, ఇదేమిటి? నేను ఎక్కేటప్పుడు ఎంతో భయపడ్డాను. అప్పుడు మీరు కళ్ళు మూసుకొని పడుకున్నారు. దిగేటప్పుడు జాగ్రత్త అని చెప్పారేమిటి అని అతను అడగగానే సన్యాసి నవ్వాడు. భలే ఒరే, ఎక్కేటప్పుడు నువ్వే ఎంతో సావధానంతో పడకుండా ఎక్కావు. అక్కడ చెప్పే అవసరం లేదు. దిగేటప్పుడు ఆ సావధానం లేదు. అందుకే అలా కేకలు పెట్టాను అన్నాడు. అంటే మొదట ఉన్నంత సావధానం తర్వాత లేదు, తగ్గిపోయింది. మరి ఈ సావధానం భక్తి సాధనలో నిలబడాలంటే ఎలా? భక్తిలో సావధానపు అవసరం ఇంతింత కాదు. కారణమేమంటే మనకు విస్మృతి అడుగడుగుకు కలుగుతుంది. మనకున్న అనేక బాధ్యతలు దీనికి అడ్డు వస్తాయి. వాటిలో మనకి సాధన మరపు వస్తుంది. ఈ మరపు మనలను ప్రభుని నుండి చాలా దూరం తీసుకుపోతుంది. కాబట్టి విస్మృతి భక్తి సాధనకు వేరు పురుగు. దీన్ని వదిలించుకోవటానికే సావధానం అవసరం. మన విమల తల్లి దాదాపుగా ప్రతి బోధనలోనూ సావధానంగా ఉండాలి, సావధానంగా ఉండాలి అని వ్రాసింది. అంతేకాదు, ఈ సావధానం అలవర్చుకునే పద్ధతి కూడా వ్రాసింది. వినండి.
బొగ్గులు నల్లగా ప్రకాశరహితంగా ఉంటాయి. అవి రగులుకున్నప్పుడు ప్రకాశవంతమవుతాయి. ఈ నిప్పుల్ని తేజోవంతంగా ఉంచేందుకు నిరంతరం విసరటం అవసరం. విసరటం ఆగిపోగానే నిప్పు మీద బూడిద కప్పు వచ్చేస్తుంది. ఈ బూడిద వల్ల నిప్పు చల్లబడుతుంది. ప్రభువు చైతన్య రూపుడై మనలో ఉన్నాడు. ప్రభు నామస్మరణ భక్తి యోగంతో నిత్యము సతేజంగా ఉంచాలి. ఈ ప్రభుయోగంలో విస్మృతి వస్తుంది. వెంటనే మాయ అనబడే బూడిద ఆ యోగాన్ని తగ్గించి వేస్తుంది. అందువల్ల సతతము ప్రభు యోగ రూపమైన గాలితో చైతన్య జ్యోతిని తేజోవంతంగా ఉంచుకోవాలి. అప్పుడు జీవితం ఉజ్వలం, ఉన్నతం, ఆదర్శవంతం అవుతుంది. అలా అహర్నిశలు ప్రభు నామస్మరణతో, ప్రభు యోగముతో సావధానంగా ఉంటూ అంతరంగంలో ప్రభుని తేజోవంతంగా ఉంచుకోవాలి. తేజోమయమైన జీవితమే ధన్య జీవితము, సార్థక జీవితము. జై కుసుమహర. కుసుమహర.